అని తలుపులు తెరచి ఉంచుదాము అంటే బయటి నుంచి వచ్చే శబ్దాల వల్ల నా పనిలో నేను నిమగ్నమై ఉండలేను. ఈ సమస్యకు పరిష్కారం ఎలా?
అప్పుడు అతనికి ఒక ఆలోచన తట్టింది.
ఆ ఒక ఆలోచన వచ్చింది. వడ్రంగ సహాయంతో ఈ తలుపుకు కింది భాగంలో ఒక రంధ్రం చేపిస్తే ఆ పిల్లి రంధ్రం నుంచి లోపలికి వచ్చి మళ్ళీ దాని పని అయిపోయాక అదే ఆ రంధ్రంలోంచి బయటకు వెళ్తుంది కదా, నాతో ఏ అవసరం లేకుండా.
ఒకరోజు తన తలుపుకి రంధ్రం చేపించాలని ఒక వడ్రంగిని పిలిపిస్తాడు.
నాకు ఈ తలుపు కింది భాగంలో ఒక రంధ్రం చేయించాలి.
అలాగేనయ్యా, నేను చేసి పెడతా.
అంటూ తన పనిని మొదలు పెడతాడు వడ్రంగి.
అయ్యా, రంధ్రం తయారైంది, ఒకసారి చూడండి.
చాలా బాగా చేశావ్ రంధ్రాన్ని, ఇదిగో తీసుకో ఈ డబ్బులు.
అతనికి.